Welcome back to the channel. మనకి తెలంగాణలో ఉన్నటువంటి కొన్ని మెడికల్ కాలేజీలలో మనకి ఈ యొక్క నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం అయితే జరిగింది. అంటే మీ మీ జిల్లాలలో మీరు అప్లికేషన్ చేసుకొని మీరు మీ జిల్లాలలో ఉన్నటువంటి మెడికల్ కాలేజీలలో మీరు ఈ యొక్క ఉద్యోగాలు అయితే చేసుకోవచ్చు అనమాట. సో కాబట్టి మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే మన మెడికల్ కాలేజీలలో మనకి నార్మల్గా 10th class నుంచి డిగ్రీ వరకు క్వాలిఫికేషన్కి తగినట్టుగా ఈ యొక్క ఉద్యోగాల భర్తీ అయితే చేయబోతున్నారు. సో మనం ఇక్కడ చూసుకున్నట్టయితే సో ఇక్కడ మనకి డిపార్ట్మెంట్లు అయితే ఇవ్వడం జరిగింది. సో అండ్ దాని తర్వాత డిపార్ట్మెంట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనకు ఉద్యోగాలు ఏమి ఉన్నాయో అవి భర్తీ చేస్తున్నారు. సో దానికి సంబంధించినటువంటి వివరాలు అండ్ ఇక్కడ వచ్చేసి క్వాలిఫికేషన్ సంబంధించినటువంటి వివరాలు, ఇక్కడ వచ్చేసి మనకి శాలరీ వివరాలు అయితే ఇవ్వడం అయితే జరిగింది ఈ యొక్క నోటిఫికేషన్లో. నేను మొత్తం కూడా A to Z మీకు వివరిస్తా. సో మీరు వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరు వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మును ముందు చాలా ఇలాంటి ఉద్యోగ నోటిఫికేషన్లు అయితే చాలా రాబోతున్నాయి. ఇక మన వీడియోలోకి వెళ్ళినట్టయితే ఇక్కడ చూడండి. సో ఫస్ట్ వన్ వచ్చేసి మనకి అనాటమీ డిపార్ట్మెంట్ వచ్చేసి మనకి హాల్ అటెండర్స్ అనమాట. ఇవి 4 ఖాళీలు ఉన్నాయి. మొత్తం కూడా మనకి కేవలం మీరు 10th class pass అయి ఉంటే చాలు, దీనికి అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. అండ్ దాంతోపాటుగా ఎక్స్పీరియన్స్ ఎవరికైనా ఉన్న వాళ్ళు ఉంటే సో వాళ్ళకి ఫస్ట్ ప్రియారిటీ అయితే ఇవ్వడం జరుగుతుంది. పర్ మంత్ శాలరీ వచ్చేసి మనకి 15,600 రూపాయలు అయితే చెల్లించడం జరుగుతూ ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇదే డిపార్ట్మెంట్లో మనకి స్టోర్ కీపర్ కమ్ క్లర్క్ అనమాట. సో క్లర్క్ పోస్టులకు ఒకటి ఉంది, అది మనకి ఖాళీ. అండ్ దీనికి వచ్చేసి మనకి డిగ్రీ క్వాలిఫై అయ్యి ఉండి మీరు క్లర్క్గా అప్లికేషన్ చేసుకోవాలి అని అంటే మీరు కాస్త కంప్యూటర్ నాలెడ్జ్ ఉండి టైపింగ్ వచ్చి ఉంటే మీరు అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. దానికి 19,500 రూపాయలు అయితే మీకు పర్ మంత్ శాలరీ అయితే చెల్లించడం జరుగుతూ ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి నెక్స్ట్ డిపార్ట్మెంటు సైకాలజీ అన్నమాట, సారీ ఫిజియాలజీ. సో ఈ యొక్క ఫిజియాలజీ డిపార్ట్మెంట్లో స్టోర్ కీపరు లేదా క్లర్క్ పోస్ట్ అయితే ఒకటి ఉంది. దీనికి వచ్చేసి సేమ్ యాజ్ డిగ్రీ పాస్ అయి ఉండాలి. దాంతోపాటు మీకు టైపింగ్ వచ్చి ఉండి కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలి. ఇది మీరు అప్లికేషన్ చేసుకోవాలి అని అంటే ఎవరైనా ఎక్స్పీరియన్స్ పర్సన్ ఉంటే వాళ్ళకి ఫస్ట్ ప్రియారిటీ ఉంటుందన్నమాట. ఇకపోతే వారికి కూడా 19,500 రూపాయలు పర్ మంత్ శాలరీ అయితే ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇక నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి బయోకెమిస్ట్రీ డిపార్ట్మెంట్లో వచ్చేసి మనకి చూడొచ్చు ఇక్కడ స్టోర్ కీపరు కమ్ క్లర్క్ అన్నమాట. ఈ యొక్క ఒకటి పోస్ట్ ఉంది ఈ డిపార్ట్మెంట్లో వచ్చేసి మనకి. దీని కూడా సేమ్ యాజ్ ఈజ్గా డిగ్రీ మరియు మీ కంప్యూటర్ నాలెడ్జ్తో పాటు కాస్త టైపింగ్ వచ్చి ఉండాలి. దానికి కూడా 19,500 రూపాయలు పర్ మంత్ స్టార్టింగ్ శాలరీ అయితే ఇవ్వబోతున్నారు. నెక్స్ట్ వన్ వచ్చేసి ల్యాబ్ అటెండర్స్ అనమాట. ఇవి 4 పోస్టులు ఉన్నాయి ఇందులో బయోకెమిస్ట్రీ డిపార్ట్మెంట్లో. ఇకపోతే మనకి దీనికి ల్యాబ్ అటెండెంట్స్ కాబట్టి ఖచ్చితంగా MLT లేదా DMLT చేసిన వాళ్ళు ఎవరైనా సరే అప్లికేషన్ చేసుకోవచ్చు. వాళ్ళకి పర్ మంత్ శాలరీ వచ్చేసి 19,500 రూపాయలు అయితే చెల్లించడం అయితే జరుగుతూ ఉంటుంది. ఇక నెక్స్ట్ పోస్టు అంటే మనకి నెక్స్ట్ డిపార్ట్మెంట్ చూసుకున్నట్టయితే సెంట్రల్ లైబ్రరీ డిపార్ట్మెంట్. దీంట్లో వచ్చేసి మనకి బుక్ బేరర్ లేదా సబార్డినేట్ స్టాఫ్ అంటే మనకి అటెండర్ అనమాట. సో దానికి వచ్చేసి మనకి 10th class pass అయి ఉంటే చాలు, మీరు అప్లికేషన్ చేసుకోవచ్చు. దీనికి 15,600 రూపాయలు అయితే చెల్లించడం జరుగుతూ ఉంటుంది పర్ మంత్ శాలరీ మీకు.
దాంతోపాటుగా ఇంకొక సబార్డినేట్ అనమాట, దఫ్తారి అని చెప్పేసి ఇది ఒక అటెండర్ పోస్ట్. దీన్ని కూడా మీరు 10th class pass అయి ఉంటే చాలు అప్లికేషన్ చేసుకోవచ్చు. సేమ్ యాజ్ it is దీన్ని కూడా 15,600 రూపాయలు పర్ మంత్ శాలరీ అయితే ఇవ్వబోతున్నారు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే ఇంకొక ఆఫీస్ సబార్డినేట్ అనమాట. అంటే ఇది కూడా అటెండరే. అండ్ ఇవి కూడా ఒక పోస్ట్ ఉంది మనకి. దీన్ని కూడా సేమ్ 10th class pass అయి ఉంటే చాలు మీరు అప్లై చేసుకోవచ్చు. దానికి సేమ్ శాలరీ 15,600 రూపాయలు చెల్లించడం జరుగుతూ ఉంటుంది. ఇక నెక్స్ట్ డిపార్ట్మెంట్ చూసుకున్నట్టయితే మనకి హాస్పిటల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో వచ్చేసి ఇవన్నీ కూడా గవర్నమెంట్ ఉద్యోగాలు అనమాట. అంటే మన గవర్నమెంట్ మెడికల్ కాలేజ్లో ఇవి రిక్రూట్ చేయబోతున్నారు. ఇక ఈ హాస్పిటల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో వచ్చేసి మనకి record assistant, theatre assistant and అలాగే stenographer cum data entry operator అనమాట. ఈ పోస్టులో వచ్చేసి మనకి రికార్డ్ అసిస్టెంట్లో వచ్చేసి మనకి 2 ఖాళీలు ఉన్నాయి. ఇందులో వచ్చేసి మీరు మెడికల్ రికార్డులో మీరు డిప్లొమా చేసిన వాళ్ళు ఎవరైనా సరే మీరు అప్లికేషన్ చేసుకోవచ్చు. వాళ్ళకి 19,500 రూపాయలు పర్ మంత్ శాలరీ తీస్తున్నారు. ఇకపోతే మనకు థియేటర్ అసిస్టెంట్ వచ్చేసి మీరు ఖచ్చితంగా 10th class pass అయి ఉండి ఏమైనా మీకు ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి సో ఫస్ట్ ప్రియారిటీ అయితే ఉంటుందన్నమాట. వాళ్ళకి శాలరీ వచ్చేసి 15,600 రూపాయలు చెల్లించడం జరుగుతూ ఉంటుంది. ఇక స్టెనోగ్రాఫర్ లేదా data entry ఆపరేటర్ అనమాట. ఇవి 3 పోస్టులు ఉన్నాయి మనకి. సో దీనికి వచ్చేసి మనకి డిగ్రీ పాస్ అయి ఉండి మీకు టైపింగ్ వచ్చి ఉండి కంప్యూటర్ నాలెడ్జ్ ఉంటే చాలు మీరు అప్లై చేసుకోవచ్చు. దానికి 19,500 రూపాయలు అయితే పర్ మంత్ శాలరీ అయితే ఇవ్వబోతున్నారు. వీటికి ఎటువంటి ఎగ్జామ్ అయితే ఉండదు. ఈ యొక్క ఉద్యోగాలకి డైరెక్ట్ తీసుకోవడం జరుగుతూ ఉంటుంది మీ మెరిట్ లిస్ట్ని బట్టి అనమాట. ఓకే, నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ప్రిన్సిపల్ ఆఫీస్ అనమాట. దీనిలో వచ్చేసి ఈ డిపార్ట్మెంట్లో వచ్చేసి data entry ఆపరేటర్ అండ్ అలాగే అటెండర్ పోస్టులు 3 ఉన్నాయి. data entry వచ్చేసి ఒకటి ఉందన్నమాట. దీనికి same data entry office data entry ఆపరేటర్కి వచ్చేసి మనం డిగ్రీ పాస్ అయి ఉండాలి అండ్ అలాగే టైపింగ్ వచ్చి ఉండాలి. 19,500 రూపాయలు పర్ మంత్ శాలరీ ఇస్తున్నారు. ఇక అటెండర్కి వచ్చేసి 3 పోస్టులు ఉన్నాయి. ప్రిన్సిపల్ ఆఫీస్ డిపార్ట్మెంట్లో 10వ తరగతి పాస్ అయితే చాలా అప్లై చేసుకోవచ్చు. 15,600 రూపాయలు పర్ మంత్ శాలరీ ఇస్తున్నారు. ఇంకా నెక్స్ట్ డిపార్ట్మెంట్ వచ్చేసి మనకి హాస్పిటల్ సూపరింటెండెంట్ ఆఫీస్ అన్నమాట. సో ఈ డిపార్ట్మెంట్లో వచ్చేసి మనకి చూడొచ్చు, మనకి data entry ఆపరేటర్ ఒకటి అండ్ అలాగే సబార్డినేట్ అంటే అటెండర్ వచ్చేసి ఒకటి, 2 పోస్టులు అయితే మనకు ఖాళీగా ఉన్నాయి. సేమ్ యాజ్ ఇస్గా data entry operator degree with typing వచ్చి ఉండాలి. వారికి 19,500 రూపాయలు చెల్లిస్తారు. అండ్ అలాగే అటెండర్ పోస్ట్కి వచ్చేసి 10వ తరగతి పాస్ అయితే చాలు మీరు అప్లై చేసుకోవచ్చు. 15,600 రూపాయలు పర్ మంత్ శాలరీ ఇస్తారు. అండ్ నెక్స్ట్ కూడా మీకు ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది అనమాట. దాని తర్వాత నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి మెడికల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వచ్చేసి data entry ఆపరేటర్ 2 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఇకపోతే మనకి దీనికి సేమ్ యాజ్ డేటా ఎంట్రీకి వచ్చేసి మనకి డిగ్రీ పాస్ అయితే చాలు, మీరు డిగ్రీ పాస్ అయి ఉండి కంప్యూటర్ నాలెడ్జ్ ఉండి టైపింగ్ వచ్చి ఉంటే మీరు అప్లై చేసుకోవచ్చు. దానికి 19,500 రూపాయలు పర్ మంత్ శాలరీ అయితే చెల్లించబోతున్నారు అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే ఇంపార్టెంట్ డేట్స్ వచ్చేసి మనం చూసుకున్నట్టయితే లాస్ట్ డేట్ వచ్చేసి మనకి ఏప్రిల్ 15 ఉందన్నమాట. సాయంత్రం 5 గంటల వరకు మీరు అప్లై చేసుకోవచ్చు. ఇది మొత్తం కూడా మనకి ఆఫ్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో Application Form కూడా ఉంది, నేను చూపిస్తాను మీకు మొత్తం. ఇప్పుడు మీరు వీడియో అంతా స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇకపోతే మనకి స్క్రూటినీ, మీరు అన్ని అప్లికేషన్ చేసుకున్న తర్వాత మన స్క్రూటినీ వచ్చేసి 22 తారీఖు, అంటే ఈ నెల ఏప్రిల్ 22 తారీఖు అయితే మీకు స్క్రూటినీ చేస్తారు. మీరు ఇచ్చినటువంటి సర్టిఫికేట్స్ అన్ని కూడా స్క్రూటినీ చేసి ఒక మెరిట్ లిస్ట్ని ఒక డిస్ప్లే చేస్తారంటే అక్కడ నేను చెప్తాను అడ్రస్, అక్కడ వచ్చేసి మీకు వాల్ పోస్టర్ అయితే చేస్తారనమాట. దాని తర్వాత మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా లేకపోతే అంటే మీకంటే తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు అక్కడ డిస్ప్లేలో చేసినా కూడా మీరు అబ్జెక్షన్ చేయొచ్చు అనమాట. దానికోసము 29 తారీఖు వరకు మీకు ఛాన్స్ ఇస్తారు ఏమైనా మిస్టేక్స్ ఉంటే అక్కడ చెప్పడానికి. దాని తర్వాత ఆ మిస్టేక్స్ మొత్తం చూసుకున్న తర్వాత మళ్ళీ మనకి మే అనమాట, మార్చ్ ఏప్రిల్ మే 3 తారీఖున మనకు ఫైనలిస్ట్ అయితే చేస్తారనమాట. సో ఇది ఆ ఫైనలిస్ట్ ఎవరైతే ఉంటారో వాళ్ళు అక్కడ ఉద్యోగాన్ని చేయాల్సి ఉంటుంది అనమాట. ఇకపోతే మనకి అప్లికేషన్ ఫీజు కూడా ఉంది. సో 200 రూపాయలు మీరు ఇక్కడ ఇచ్చినటువంటి అడ్రస్ మీద అయితే మీరు డీడీ అయితే చేయాల్సి ఉంటుంది. సో చూడొచ్చు ఇక్కడ ఇచ్చినటువంటి ఈ యొక్క అడ్రస్ పైన మీరు 200 రూపీస్ అయితే డీడీ కట్టి, నేను ఇప్పుడు చూపిస్తే అప్లికేషన్ ఫాము, ఆ Application Form ఫిలప్ చేసి దాని వెనకాల మీ యొక్క స్టడీ సర్టిఫికేట్స్ అన్నీ కూడా పెట్టేసి మీరు నేను చూపించినటువంటి అడ్రస్కి అయితే మీరు వెళ్ళి అప్లికేషన్ చేసుకోవాలి ఆఫ్లైన్లో. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి, సో నేను ఇప్పుడు Application Form కూడా చూపిస్తాను, మీరు వీడియోని అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి. సో చూపించిన తర్వాత నేను చెప్తాను మీరు ఎక్కడ ఇవ్వాలనేది కూడా. సో కాబట్టి వీడియో అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇది వచ్చేసి Application Form అన్నమాట. సో మరి మీరు ఫిలప్ చేయాల్సినటువంటి ఇది ఏంటి అని అంటే ఇక్కడ చూడండి, మీరు ఏదైతే పోస్ట్కి అప్లై చేయాలనుకుంటున్నారో అది ఇక్కడ రాయండి, ఆ పోస్ట్ నేమ్ అయితే ఇక్కడ రాయండి. దాని తర్వాత మీ యొక్క పేరు, మీ ఫాదర్ నేమ్ అండ్ అలాగే మీరు మ్యారీడ్ అయితే హస్బెండ్ నేమ్ లేదా వైఫ్ నేమ్ అనమాట ఇక్కడైతే రాసేసేయండి. అండ్ అలాగే మీ యొక్క మేల్ ఆర్ ఫీమేల్ అండ్ అలాగే మీ డేట్ ఆఫ్ బర్త్, ఇక్కడ మీ యొక్క ఫోటోని అయితే అతికించండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇక్కడ మీరు మీ యొక్క కమ్యూనిటీ అయితే ఇక్కడ ఎస్సీ ఎస్టీ బీసీ ఇదైతే మీరు ఇక్కడ టిక్ చేసి అయితే పెట్టండి. ఇకపోతే ఇక్కడ ఏమైనా ఫిజికల్ హ్యాండిక్యాప్స్ ఉంటే ఇక్కడ ఎస్ఆర్ఎస్ నో లేకపోతే నో అయితే పెట్టేసేయండి, అంటే టిక్ చేయండి అనమాట దీనిపైన. ఇకపోతే ఇక్కడ సో మీరు ఏమైనా విజువల్ హ్యాండిక్యాప్స్ ఉంటే ఇక్కడ అవైతే మీరు టిక్ చేసి పెట్టుకోండి, లేదంటే ఇవైతే మొత్తం కూడా వదిలేసేయండి. ఎక్స్ సర్వీస్ మీద అయితే ఇక్కడ ఎస్ లేకపోతే నో అని అయితే పెట్టేసేయండి. ఇక్కడ చూసుకున్నట్లయితే నెక్స్ట్ వన్ వచ్చేసి ఇక్కడ మీ యొక్క ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ సంబంధించినటువంటి అన్ని డీటెయిల్స్ అయితే మీరు ఇక్కడ మెన్షన్ చేయాల్సి ఉంటుంది అనమాట. క్లాస్ ఫస్ట్ క్లాస్ నుంచి 7th class వరకు. ఓకే, మీరు ఏ డిస్ట్రిక్ట్లో చదివారు, మీరు ఎప్పుడు పాస్ అయ్యారని అయితే ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అంటే మీరు మాన్యువల్ పెన్నుతో రాయాల్సి ఉంటుంది అనమాట. ఇకపోతే నెక్స్ట్ వన్ వచ్చేసి మీరు ఏ జిల్లా నుంచి అప్లై చేస్తారో మీరు ఇక్కడైతే రాయాల్సి ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇక్కడ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ వచ్చేసి మీవి నార్మల్గా మీరు 10th క్లాసా లేదంటే డిగ్రీ ఏదైతే అది మీరు ఇక్కడ మొత్తం కూడా రాయాల్సి ఉంటుంది అనమాట మీ యొక్క క్వాలిఫికేషన్ సంబంధించి. అండ్ ఇక్కడ పోతే మీ యొక్క మార్క్స్ డీటెయిల్స్ అయితే రాయాల్సి ఉంటుంది. ఓకే, అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇక్కడ మీ పర్సనల్ డేటా అనమాట.
మీ యొక్క ఇంటి అడ్రస్ అండ్ అలాగే హౌస్ నెంబర్తో పాటు మీ యొక్క పేరు, ఫాదర్ నేమ్ ఇవన్నీ కూడా, pin code, mobile number, email ID ఇవన్నీ కూడా మీరు రాయాల్సి ఉంటుంది. రాసిన తర్వాత ఇక డిక్లరేషన్ ఇది వచ్చేసి మీ యొక్క పేరు, మీ హస్బెండ్ నేమ్ లేదంటే wife of and daughter of son of ఇదైతే రాసేసేయండి. ఇక్కడ మీ యొక్క సిగ్నేచర్ చేసి మీరు, నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో నేను అడ్రస్ పెట్టిన ఆ అడ్రస్కి అయితే మీరు ఆఫ్లైన్లో డైరెక్ట్ వెళ్ళి మీరు అప్లికేషన్ అయితే చేయాల్సి ఉంటుంది. సో మీరు డీడీలో 200 రూపీస్ అయితే పే చేయాల్సి ఉంటుంది. ఆ 200 రూపీస్ కూడా ఏ పేరు మీద చేయాలో నేను అది డిస్క్రిప్షన్లో అయితే రాసి పెట్టాను, అక్కడైతే మీరు చూడండి ఒకసారి వీడియో కిందికి వెళ్ళి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ యొక్క Application Form వచ్చేసి మనకు సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్ ఉంది, ఆ గ్రూప్లో నేను పెట్టాను. సో అక్కడికి వెళ్ళి అయితే మీరు డౌన్లోడ్ అయితే చేసుకొని అప్లై అయితే చేసుకోండి. ఆ గ్రూప్లో అయితే జాయిన్ అయిపోండి. మంచి మంచి ఇలాంటి ఉద్యోగ నోటిఫికేషన్ అయితే ఎప్పటికప్పుడు పెడతా ఉంటాను. అండ్ దాంతోపాటుగా కింద అప్లికేషన్ డౌన్లోడ్ లింక్ అని చెప్పేసి పెట్టిన ఆ లింక్ పైన కూడా మీరు క్లిక్ చేసి డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు. అంటే గ్రూప్లోకి ఏమైనా టెలిగ్రామ్ లేని వాళ్ళు ఆ యొక్క లింక్ పై క్లిక్ చేసి డైరెక్ట్ అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. టెలిగ్రామ్ ఉన్న వాళ్ళు టెలిగ్రామ్ గ్రూప్లోకి వెళ్ళి అయినా సరే మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట ఈ యొక్క అప్లికేషన్ ఫామ్ని. ఓకే రైట్, ఇదే అనమాట. మీకు ఇంకేమైనా ఈ ఉద్యోగం గురించి డౌట్స్ ఉంటే కింద కామెంట్ రూపాయలు అయితే అడగండి, నేను అక్కడ నుంచి అయితే నేను క్లారిఫై ఇస్తాను. ఈ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ వాళ్ళందరూ కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు ఈ యొక్క ఉద్యోగానికి. అంటే మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ రూపాయలు అడగండి, నేను అక్కడ నుంచి క్లారిఫై ఇస్తాను. ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరూ కూడా షేర్ చేయండి. సో మరొక ఉద్యోగ నోటిఫికేషన్లో మళ్ళీ కలుద్దాం. ఖచ్చితంగా ఒక 100 లైక్లు అయితే నేను ఆశిస్తున్నాను. ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇవ్వండి. మరొక ఉద్యోగ నోటిఫికేషన్ మళ్ళీ కలుద్దాం. Thank you very much.